ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం ప్రథమ అధ్యాయము. సూత మహర్షి శౌనకాది మునుల సంవాదం. శ్రీ వేదవ్యాసుడు శ్రీమద్భాగవతం రచించడానికి ముందర ఈ సంసారంలో అన్నిటికీ హేతువైన సృష్టి, స్థితి మరియు సంహారం చేస్తున్నటువంటి, అంతేకాకుండా బ్రహ్మదేవుడి కోసం వేదాల్ని ప్రకాశితం చేసినవాడు మరియు సత్వాది మూడు గుణాలతో విరాజిల్లుతూ ఉండే పరమాత్మకి చేతులు జోడించి నమస్కరించాడు. వ్యాసుడు ఈ సుందరమైనటువంటి శ్రీమద్భాగవతంలో మదమాశ్చర్యాలు మరియు ఈర్ష్య అసూయలు లేనటువంటి పరమ పురుషుల యొక్క ధర్మాలని వర్ణించాడు. ఈ భాగవతం శ్రేష్టమైన పండితులు సైతం మోహితులు చేస్తుంది. ఆ భగవంతుడు సకల గుణ సహితుడు, తన తేజస్సుతో అందరినీ ఉత్తేజితులు చేస్తాడు. ఇటువంటి పరబ్రహ్మమైన పరమాత్మకు నమస్కారం. నేను ఈ భాగవతంలో కళ్యాణకారుడు, సర్వపాపాల్ని హరించేవాడు అయిన భగవంతుడి యొక్క లీలని విస్తారంగా వర్ణన చేశాను. మిగతా శాస్త్రాల్ని అధ్యయనం చేసినా ఈశ్వరుడు మన అంతఃకరణంలోకి వస్తాడు, కానీ దానికి చాలా సమయం పడుతుంది. ఈ భాగవతం చదివితే మాత్రం వెంటనే భక్తులకు తమ హృదయంలో దర్శనమిస్తాడు. ఎందుకంటే ఈ భాగవతం అనే ఫలం వేదరూపమైన కల్పవృక్ష ఫలం కన్నా కూడా పండినది. దీని రసం శుకమహర్షి యొక్క ముఖం నుండి భూమి మీద పడింది. చిలుక రుచి చూసిన ఫలం అత్యంత మధురంగా ఉంటుంది కదూ. ఓ రసికజనులారా, ముక్తిని పొందడానికి ఈ కథ యొక్క సారాన్ని చెవులారా గ్రహించి హృదయం వరకు పఠించండి. ఒకానొక సమయాన శౌనకాది ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు శ్రీ నైమిశారణ్యంలో భాగవత ప్రాప్తికి వెయ్యి సంవత్సరాలు సాగే కార్యక్రమాన్ని ప్రారంభించి కూర్చున్నారు. అప్పుడు ఒక రోజున వారు నిత్య నియమాది అగ్నిహోత్రాది కర్మలని నిర్వర్తించి కూర్చుని ఉన్న సమయంలో సూతుడు అక్కడికి వచ్చాడు.
ఆయనకి తగిన సత్కారాలు చేసి మునులు ఆయన్ని ఉత్తమాసనంలో కూర్చోబెట్టి, ఓ సూత మహానుభావ, మేము భారతాది అన్ని ఇతిహాసాలు ధర్మశాస్త్రాలు చదివి మా శిష్యులకి కూడా చెప్పాము. వాటన్నింటిలో సర్వోత్కృష్టమైనది, అనంత సుఖాన్ని మోక్షాన్ని ప్రసాదించేది ఏదని మీరు అనుకుంటున్నారో అటువంటి కథని దయచేసి మాకు వినిపించండి అని అడిగి ఇంకా ఇలా అన్నారు. ఓ సూత మహర్షి, మీకు ఆశీర్వాదాలు, మీకు కళ్యాణమగుగాక. వసుదేవుడి ఇంట్లో దేవకీ గర్భంలో శ్రీకృష్ణుడు ఎన్నో మహత్తరమైన లీలలు చేయడానికి జన్మించాడు. ఈ విషయం మీకు తెలిసినదే. ఈ పరమేశ్వరుడి అవతారం గురించి వివరంగా వినాలని మాకు ఉంది, అది మాకు వినిపించండి. గంగానది పవిత్రమైన శ్రీహరి పాదకమలముల వద్ద జన్మించింది. అందువల్ల ఆ గంగానది జలం పరమ పవిత్రమైనది. ఆ జలం సేవించిన వారి పాపాలన్నీ పటాపంచలవుతాయి. కానీ శ్రద్ధతో శ్యామసుందరుడి లీలలు విన్నవారు వెంటనే పవిత్రులవుతారు. యజ్ఞాలు చేస్తూ మాకు ఈ కథలు వినటానికి సమయం ఎలా దొరుకుతుందని మీరు ఆలోచించవద్దు. ఎందుకంటే పరమేశ్వరుడి లీల ఎప్పుడూ కూడా క్రొత్త కొత్త రుచుల్ని అందిస్తూనే ఉంటుంది. పరాక్రమంతో కూడిన ఆ బలరామకృష్ణుల మనోహరమైన గాథల్ని వినిపించండి. అవి వింటూనే మా కార్యక్రమాన్ని కొనసాగిస్తాము. నడి సముద్రంలో కొట్టుమిట్టాడుతున్న వాడికి ఎక్కడి నుంచో వచ్చిన నౌక సహాయం చేసినట్లు మాకు ఈ లీలలు వినిపించడానికా అన్నట్లు మీ దర్శనం అయింది. ఈ అవకాశం మా కోసం ఆ శ్యామసుందరుడే కల్పించినట్లు భావిస్తున్నాం. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించి తన పరమధామాన్ని చేరుకున్న తరువాత గోబ్రాహ్మణులని మరియు ధర్మాన్ని పరిరక్షించడానికి ఎవరి ఆశ్రయంలో ఉంచాడో అవన్నీ మాకు చెప్పండి అని అడిగారు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది మొదటి అధ్యాయం. రేపు ఇదే సమయానికి మన మోహనవాణిలో శ్రీమద్భాగవతంలోని రెండవ అధ్యాయము భగవంతుడి గుణవర్ణనం విందాము. శ్రోతలందరికీ ధన్యవాదాలు.